Hai friends, dandalu. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు అందరూ ఒక పొద్దులు ఇడుస్తారు. ఈ పొద్దు మహాశివరాత్రి ఒక పొద్దు ఎవరెవరి ఇంట్లో అంతా ఇడుస్తా ఉండారో మరికొన్న కామెంట్స్ చేయండి. మనం ఇప్పుడు సనత్ కుమార్ నది ఒడ్డున పోతా ఉండం రాండా.
అవతారం నాలో నా జీవిత సారం.
ఇది మన సనత్ కుమార నదికి పోయే దావ. చిన్నెట్టి మరియు తావరకేరి, ఒనుగురికి, మల్లేపాలెము, గట్టూరు, మున్యాతపురము, రాంపురము, ఒడ్డు, బొమ్తాత్నూరు, వేవనాథము మరియు కాళేనాయకనపల్లి, లక్ష్మీపురము, వేవనాథము, బాలగూలి, రత్నగిరి దారికి కూడా ఈ రోడ్డు అటాచ్ అవుతుంది. అదేవిధంగా మన చిన్నపల్లి అని పిలిచే శ్రీ బాలమురుగన్ దేవాలయం దగ్గర ఉండే శ్రీ సనత్ కుమార నదికి పోతుంది దావ. పొద్దప్ప ఇప్పుడే పొద్దు పుట్టి పైనకి వస్తా ఉన్నాడు. ఆయనేనప్ప సూర్యుడు. మనకి ప్రతి ఊర్లోనూ ఊరుకు ముందరనే దర్శనమిచ్చేది మన ప్రాథమిక పాఠశాల స్కూళ్ళే.
లోన సారం జీవితానికి ఉన్నది.
ఏడుగురు ఎనిమిది జనముండారు. ధన్యవాదాలు. ఇది ఆనేకల్ కొత్తపల్లి పటాలమ్మ తల్లి దేవాలయము. మహాశివరాత్రి పర్వదినము ఈ పొద్దు ఒక్క పొద్దులు ఇడుస్తారు అందరూను. ఎవరెవరంతా లైవ్లో ఉండారో మరీకుండా కామెంట్ చేయండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి. ఎవరంతా లైవ్లో ఉండారో ఒకసారి దిగు కామెంట్స్ ఇస్తే తెలుసుకుంటాము.
ఏమప్పా?
బాగున్నారనా?
బాగున్నాం. అదే ఫోన్ చేయండి కదా రెండు మూడు కితాలు నువ్వు.
ఏమిటి కదా?
అదే ఏమో రేషన్ కార్డు మున్నేంట అట్లా ఇట్లా అని చెప్తావు కదా, అది ఏమయ్యా అది సమాచారం అది?
మా పెద్ద రాజందా.
నేను పోనేసిందా?
అదే ఫోన్ వేసింటివి, రేషన్ ఇవ్వాల అట్లా అని చెప్పి అడగలేదు నువ్వు.
నేను రేషన్ మేం కదా నువ్వు.
ఎవరు వేరే వాళ్ళు వేసింటారు.
రేషన్ షాపుల్లో వేసింటారు, మేము రేషన్ ఇచ్చేలే.
నువ్వు రెండు మూడు కితాలు చేయండి నా ఫోన్కే.
లేదన్నా, రేషన్ స్టోర్ వాళ్ళు అప్పుడు ఆయన పేర్ల కార్డు ఉండే కదా, దానికి వాళ్ళు చేసి ఉంటారు అంతే. మీకు కార్డుని వచ్చి మార్చుకోండా, ఆయన పేరు ఇంకా ఆయన చచ్చిపోయి కదా, మీ పేరుకి మార్చుకోండి అని చెప్పింటారు వచ్చి.
అదే మా పేరుకు నా పేరుకు మార్చుకున్నాను మరి ఎంత అవుతుంది ఏమి ఎట్లా?
ఇప్పుడు ఆడ మార్చుకునేది ఆ ఎంసీచి 2-3 ఏళ్ళు పోయిన అయిపోయింది మిటక. వాళ్ళు ఎప్పుడు చెప్పు ప్రాబ్లం వచ్చేదానికి బిడు లేదా మీకు? రేషన్ కార్డు ఇప్పుడు ఆ ఎమ్మ ఒకటే ఉంది, ఆ కార్డులో ఆ ఎమ్మ ఒకటే ఉండేది, వేరే ఎవరో ఉంటారు ఆ కార్డులో.
మా పేర్లు అంతా ఉంది దాంట్లో.
ముడి కార్డు ఆడ ఉంది?
కార్డు బియ్యం తీస్తా ఉండ్రి.
బియ్యం తీస్తా ఉండారా?
ఇప్పుడు ఆ అమ్మకి కొన్నాళ్ళు ఇదైనప్పుడు కొన్నాళ్ళు ఇచ్చిరి.
తీస్తా ఉండేది ఆ కార్డు.
అదే మా పెద్ద దగ్గర ఉండాలి కార్డు అది.
చూడండి, చూసి మార్చుకోండి.
తీస్తా ఉంటాడు భీము.
ఆయన ఉండారా పోయే పేరు దాంట్లో?
ఉండొచ్చు.
పేరు ఉండాలి. ఎలాంటి ఇప్పుడు కాలంలో అంతా ఆధార్ కార్డు లెక్కలు వచ్చాయి కదా, ఏల ముద్ర పెడితే తనే బియ్యం ఇస్తారు.
అవును.
దాన్ని ఇంకా పేర్లు ఉండాలా, చూసుకోండి, చూసుకొని మార్చుకోండి.
అవును.
వాళ్ళు స్టోర్లో బియ్యం ఇచ్చేవాళ్ళు పోనేసింటారా, నేను వేసిండే.
ఈ 5000 వేసినారు చూడే, లోపలికి వచ్చేలా.
ఓయప్పుడు కొంచెం.
అదే ముంజంది ఉండేది కార్డులో.
ఓయప్పుడు కొంచెం ఆ ఇంట్లో ఎవరికి ఓయప్పు వచ్చినా వచ్చేలే వాళ్ళకి.
సరే, అదే అడుగుదాం అనుకున్నాను.
దానికి అడిగిన.
సేర్నా సేర్నా, మేము బ్యాంక్లో ఉండేదన్నా, మేము కార్డులకి మేము వేసిండేలే.
మేమైతే మహాశివరాత్రి పండుగ సందర్భంగా నిన్న ఆలూరు, వడ్డపల్లి, దేవిరిపల్లి, బాలేగాన్పల్లి పంచాయతీ, హొసూరు తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు, బాగలూరు పక్కల సంక్రాంతి పండుగ ఘనంగా జరిగే పండుగ చూసుకుని, మరుసో దినము రాత్రినే పోయి బాగలూరులో ఉండే శివాలయాలు, పైన సూడాపురము, చిన్న చెరువులో ఉండే ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానము, బాగలూరు ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానము, సూడాపురంలో పరసయ్యే తేరు ఈడ్చే ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానము, అవంతా చూసుకొని మధ్యాహ్నము శ్రీ శివనంజుండేశ్వర స్వామి కొండకి సాయంత్రం పోయి కొండెక్కి దిగి అక్కడి ఇంకా వచ్చి తిరగా మన ఒనుగూరుకి నాగలింగేశ్వర స్వామి గవి గుడి దగ్గర పండ్ర భజన హరీష్ గారి ఆధ్వర్యంలో మీ హొసూరోడు యూట్యూబర్ వాళ్ళ శిష్య బృందంతో రాత్రంతా అక్కడ పండ్ర భజన చూసుకొని ఇప్పుడు ఇంటికి వస్తా ఉండము.
ఓంకారం మనసు, దాగున్నది, దాగున్నది ఫకీర్నా.